దాడులు అరికట్టాలని, మనమంతా భారతీయులమేనని వారు గుర్తించాలని మనం చేస్తూ, మరి మన క్రైస్తవ లోకంలో సహోదర ప్రేమ మనమందరి పట్ల చూపుతూ ఉంటాం. కానీ కొంతమంది కర్కశమైనటువంటి మనుషులు, వారు మనుషులుగా కాకుండా అతి కిరాతకంగా.
ఇంత దయనీయమైన స్థితిలో పడిపోయిన బాడీ ఏంటిది తెలియదు. వెంటనే మన మండపేట నుంచి చాలా మంది బిడ్డలు జయరాజ్ గారి వెంట వారు బయలుదేరి వెళ్ళి అక్కడ వాయిస్ ఇచ్చినప్పుడు నేను చూశాను. రాబోయే తరం కూడా బాగుండాలా? ఈరోజు ఎన్ని ఫేక్ వీడియోలు, ఎన్ని భయంకరం అండి. ఎవరిది మీరు మాట చెప్పండి. రెండు సాఫ్ట్వేర్ కంపెనీలకి అధినేత, సీఈఓగా అంటే గొప్ప నాయకుడు, వందల మందికి జాబ్లు ఇచ్చే ఆయన అమెరికా ఆయన ఏమండి ఆ అధికారం కలిగిన లేదా ఆ పౌరత్వం కలిగిన వ్యక్తి ఏమండి, అటువంటి గ్రీన్ కార్డు వాలర్ అయిన ఆయన గొప్ప వ్యక్తి, కోట్ల రూపాయల ఆస్తిపరుడు, కోట్ల రూపాయల ఆస్తి, 600 కోట్ల రూపాయల పైనే ఆస్తిపరుడు ఒక రోడ్డు మీద బ్రాందీ షాప్లో బ్రాందీ కొనుక్కుంటాడా? ఎంత తప్పుడు వీడియోలు అండి అవి. మీరు ఒక మాట చెప్తాను, ఇద్దరు ఆడపిల్లలు ఆయనకు ఉండగా ఇంకో ఇద్దరు ఆడపిల్లలు తీసుకొచ్చి పెంచుతుండగా మరికొంతమంది అనాథలు ఉన్నారంటే వాళ్ళు తెచ్చుకు పెంచుతుండగా 12 మంది తన కూతురులతో కూతురులాగా సేమ్ అదే భోజనం పెట్టి అదే చదువులు చదివిస్తున్న ఆ మహానుభావుడు త్రాగి పడిపోవడానికి బాధ్యత లేనుడా? ఏమంటే ఆడపిల్లలు పెంచేవాడు తాగి పడిపోతాడా? ఈరోజు ఇటువంటి మతం మాదుల యొక్క వాళ్ళ ఆగడాల కోసం నీతిమంతుని రక్తం చిందించడమే కాకుండా నీతిమంతుని మీద అబద్ధ సాక్ష్యం పలుకుతున్న కయ్యోను ఆత్మ పనిచేస్తుంది ఇప్పుడు భూమి మీద. మన భారతదేశంలో, ముఖ్యంగా మన ఈ తూర్పు గోదావరి ఆంధ్రాలో ఇది యేసునామములో అణిచివేయబడాలి, న్యాయం జరగాలి. ఎందుకంటే మనకు పోలీసు వారు ఒక పర్మిషన్ ఏంటంటే, అయ్యా మీ చర్చిల పరిధిలో చేసుకోండి, రోడ్డు మీదకి వెళ్ళకండి అన్నారు. కాబట్టి మనం వారిని గౌరవిస్తూ మనం మన పరిధుల్లోనే, ఈ పరిధుల్లోనే ఈ విధంగా మనము ఈ శాంతి ర్యాలీ చేయడం జరిగింది. దీని విషయమే మరలా మన ప్రియులు జయరాజ్ గారు మాట్లాడతారు.
అని అనుకుంటున్నాను. కానీ మండపేటలోనే మన గొంతు రోడ్డు మీద వినిపించడానికి కూడా మనకు అవకాశం లేకుండా పోలీసు వారు నిర్బంధించడం అంటే ఇంకంతకన్నా ఇంకోటి ఏది కనపడడం లేదు. నేను లేకపోవడం వల్ల జరిగిందేమోనని నేను భావిస్తున్నాను. అయ్యగారు క్షమించాలి. నేను ఉండుంటే ఖచ్చితంగా మనం అనే ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్తుంటే ఈ ఎఫెక్ట్, ఈ ప్రభావం మొత్తం అన్ని కార్యక్రమం ఈ విధంగా మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఉన్నదని, గౌరవంతో మనం తగ్గితే రేపొద్దున్న క్రైస్తవ సమాజానికి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉన్నదని, దయచేసి ఇలాంటి దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దని, మనకు జరిగిన అన్యాయాన్ని సమాజానికి చెప్పుకోవడానికి కూడా మనకు హక్కు లేకపోతే భారత రాజ్యాంగంలో మన కోసం రాయలేదా? రాజ్యాంగం మనకి చెందదా? ప్రత్యేకమైన రాజ్యాంగం ఏమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు పోలీస్ యంత్రాంగం మనకి ఇస్తుందా అని చెప్పి డౌట్ పడవలసింది. అసలు చేసేదే పొరపాటు పోలీస్ యంత్రాంగం అయితే వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇక్కడ మనం రోడ్డు మీద పోనవలేదని చెప్పి స్పష్టంగా అర్థమైపోతుంది. అదే నేను అంటున్నాను, ఇలాంటి సమస్య ఏదొచ్చినా క్రైస్తవ సమాజం ముందు నిలబడడానికి ఏదైనా సరే నన్ను దాటుకుని మీ దగ్గర రావాలి తప్ప మీ తర్వాత నాకు రావడం కాదని చెప్పి కొంచెం ఈ రోజు ఆలస్యమైనందుకు క్షమించాలని కోరుతూ, మనం ఐక్యతని ఖచ్చితంగా మనం పెంపొందించుకోకపోతే భవిష్యత్తులో మరింత ప్రమాదకరమైన రోజులు రాబోతున్నాయని, కనీసం ఈ రోజు మనల్ని మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళనివ్వలేదని అంటే భవిష్యత్తులో మనల్ని మైక్ పెట్టుకుని ఆరాధన చేసుకుని ఈ దుర్మార్గులు అని నేను అంటున్నాను. అంత క్లిష్టమైన పరిస్థితులు రాబోతున్నాయి. మనం ఇప్పుడు కానీ మనం అనుకున్న చట్టాన్ని మనం తెచ్చుకోకపోతే, ఆ చట్టంలో మనకు ఉండవలసిన వెసులుబాట్లన్నీ లేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో క్రైస్తత్వాన్ని మట్టు పెట్టడానికే ఈ కుట్ర జరుగుతుంది, ఈ మతోన్మాదుల కుట్ర జరుగుతుందని చెప్పి ఈ కుట్రను ఛేదించే కాడ ఎక్కడ కూడా రాజీ పడొద్దని దయచేసి మీకు ఏం అవసరమైనా మేము ఉన్నామని లీగల్గా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ.